ఆ రోజుల్లో కరెంట్ లేదు, ఎలక్ట్రిసిటీ లేనప్పుడు బల్బులు లేవు, ఫ్యాన్లు లేవు. అటువంటి రోజుల్లోనే మన పెద్దలు ఒక పాటలు అనేది, మ్యూజిక్ అనేది ఒక చాలా ఇంట్రెస్టింగ్, దీంతో ఒక ప్రత్యేక వస్తువును ఆవిష్కరణ చేశారు. ఇది మీరు చూస్తున్నది gramophone. ఈ gramophone మనకి బ్రిటిష్ కాలం నాటిది. HMV company, His Master's Voice, HMV company gramophone. చాలా రేర్ ఐటము. ఇది మేడ్ ఇన్ ఇంగ్లాండ్లో తయారైంది. మరి దీనికి కరెంట్ అవసరం లేదు. మనం కీ, మన చిన్నపిల్లలు ఆడుకునేటటువంటి కార్లు, ఇతర ఆట వస్తువులు, బొమ్మలకి మనం కీ ఇస్తాం. ఆ విధంగా ఇది కీ ఇస్తే దీని మీద రికార్డ్స్ ప్లే అవుతాయి, పాటలు వస్తాయి. ఆ రోజుల్లో gramophone అనేది ఒక విప్లవం. గ్రామఫోన్లో పాటలు వినాలంటే ఎంతో ఆసక్తి చూపించేవారు, గుమిగూడి ప్రజలు వచ్చేవారు. అటువంటి 1940వ దశకం నాటి ఈ HMV కంపెనీకి సంబంధించినటువంటి gramophone గురించి చూద్దాం. అయితే గ్రామఫోన్లు మనకి మూడు దశలలో వీటిని డెవలప్ చేశారు. ఫస్ట్ది ఎలక్ట్రిసిటీ లేకుండా కీ ద్వారా నడిచే gramophone. రెండవది మనకి ఎలక్ట్రిసిటీతో నడిచే గ్రామఫోన్లు. ఈ విధంగా గ్రామఫోన్లు డివైడ్ చేశారు. అయితే ఈ ఎలక్ట్రిసిటీ లేకుండా నడిచే గ్రామఫోన్లో మాత్రం ఇవి రికార్డ్స్. వీటిని 78 RPM అంటారు. అంటే రొటేషన్ ఒక నిమిషానికి 78 సార్లు తిరుగుతుంది. ఇది gramophone రికార్డు. మనకి కీ లేకుండా కీతో ఇచ్చే గ్రామఫోన్లో తిరిగే రికార్డు. ఇది కింద పడితే గాజు ముక్కలాగా పగిలిపోద్ది. కాబట్టి దీన్ని చాలా సున్నితంగా డీల్ చేయాలి. ఇది రామాయణము ఒకటో భాగం 1963వ సంవత్సరం. మనం చూసినట్లయితే చాలా క్లియర్గా ఇక్కడ ఉంది. రామాయణం ఒకటో భాగం 1963వ సంవత్సరం నాటి gramophone రికార్డు అండి. దీన్ని ప్లే చేస్తే దీని మీద చక్కగా పాటలు ప్లే అవుతాయి. మరి తర్వాత దశకంలో వచ్చినటువంటి gramophone చూస్తే మనకి ఇవి 4533 RPM, rotation per minute 45 times తిరుగుతుంది ఒక నిమిషానికి. అలాగే చిన్నవి gramophone రికార్డులు అవి 33 సార్లు నిమిషానికి తిరుగుతాయి. మరి ఈ gramophone రికార్డులన్నీ కూడా ఆ రోజుల్లో చాలా విప్లవం. ఈ gramophone రికార్డులు పట్టుకెళ్ళడానికి చూడండి, ఈ ఐరన్ బాక్స్ని gramophone రికార్డులు పట్టుకెళ్ళడానికి యూజ్ చేసేవారండి. ఇందులో సుమారుగా ఒక ఆరు రికార్డులు, ఒక సినిమాకు సంబంధించినటువంటి ఆరు రికార్డుల్ని స్టోర్ చేసుకోవచ్చు. ఇది చాలా బరువు ఉంది. దీన్ని ఇలా ఓపెన్ చేస్తే మనకి ఇందులో రికార్డ్స్ ఉన్నాయండి. ఈ రికార్డ్స్ని పగిలిపోకుండా జాగ్రత్తగా ఇందులోనే స్టోర్ చేసేవారండి. ఇది చాలా పాతకాలం నాటి పెట్టి, సుమారు దీని వయసు 100 ఏళ్లకు పైబడినటువంటి బాక్స్. ఈ విధంగా స్టోర్ చేసి వివాహాలు అయినప్పుడు దీన్ని పట్టుకొని వెళ్ళి ఈ రికార్డుల ద్వారా చేసేవారు. భగవద్గీత, ఇది gramophone రికార్డు. భగవద్గీత మనకి లోపల ఈ విధంగా gramophone రికార్డు ఉంటుంది. ఇది భగవద్గీత. మరి రికార్డ్స్ అన్ని ఎట్లా ప్లే అవుతాయంటే, ఇక్కడ మనకి ఇది స్పీకర్, స్పీకర్ నుంచి ఇక్కడ వాయిస్ వస్తుంది. ఈ వాయిస్ నుంచి మనం ఈ హారం ద్వారా వినొచ్చు. స్పీకర్కి ముందునే ఒక నీడిల్ ఉందండి, చిన్నటి నీడిలు. మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ నీడిల్ ద్వారానే పాటలు వస్తాయండి. ఈ నీడిల్ని మనం చూస్తున్నారు కదా, ఈ నీడిల్ని మనం ఈ స్పీకర్కి మనం అటాచ్ చేస్తే పాటలు వస్తాయి. మీకు ఒక రికార్డ్ ప్లే చేసి ఇప్పుడు చూపిస్తాను. ఇది మనకి మొట్టమొదటిసారి ప్రధాని నెహ్రూ అమెరికా విజిట్ చేసినప్పుడు 1954వ సంవత్సరం నాటి అరుదైనటువంటి పేపర్ రికార్డు ఇది. ఇది పేపర్ రికార్డ్ అండి, చాలా అరుదైనటువంటి రికార్డు. ఇందులో అమెరికాలో నెహ్రూ గారు మాట్లాడినటువంటి ఏదైతే స్పీచ్ ఉందో, ఉపన్యాసం రికార్డ్ అయ్యి ఉంది. ఈ రికార్డు మనం ప్లే చేసి చూపిస్తాను. ముందుగా గ్రామ్ ఫోన్కి మనం కీ ఇవ్వాలి. ఇది కీ ఇచ్చేది. ఈ విధంగా మనం కీ ఇవ్వాలి. ఈ విధంగా కీ ఇచ్చిన తర్వాత మనకి ఇక్కడ గేర్ అని ఉంటుందండి. ఈ గేర్ని ఆన్ చేస్తే ఈ గ్రామ్ ఫోన్ ప్లేయరు తిరుగుతుంది. అది చూసారు కదా. ఇప్పుడు దీన్ని మనం ఏదైతే స్పీకర్ ఉందో ఈ స్పీకర్ని మనం ఇందులో పెడితే మనకు వాయిస్ క్లియర్గా వస్తుంది. చూడండి ఒకసారి.
While you are here, this certainly will be your home. A very warm welcome to you and the members of your party on the occasion of your visit to the United States. I can assure you that all 167 million American citizens share this expression when I say we are glad to have you with us, and while you are here, this certainly will be your home.
Mr. Vice President, I am deeply grateful to you for your welcome and for what you have said. It is a great happiness to me to come here for a second time to this great country. We believe in the freedom of the individual, freedom.
ఇది మనం దీన్ని పైకి ఇలా లేపేస్తే వాయిస్ ఆగిపోద్దండి. మళ్ళీ మనం గ్లేర్ క్లోజ్ చేస్తే ఆగిపోద్ది. ఈ విధంగా మరి ఈ నీడిల్స్ ఈ విధమైనటువంటి బాక్సెస్ లో gramophone నీడిల్స్ వచ్చేవి. చూసారు కదా, నీడిల్స్ అన్ని కూడా ఉన్నాయి. ఈ నీడిల్ అరిగిపోయినప్పుడు మళ్ళీ మనం కొత్త నీడిల్ చేంజ్ చేసుకుని చేస్తే వస్తుంది. ఒక నీడిలు సుమారుగా ఒక 4-3 రికార్డుల వరకు మాత్రమే యూజ్ అవుతుంది. తర్వాత మనం నీడిల్స్ని మార్చుకోవాలండి. మరి ఎంత అద్భుతమైన టెక్నాలజీని మన పూర్వీకులు 100 ఏళ్లకు ముందే కనిపెట్టి ఆనందాన్ని మనకి ఇచ్చారంటే చాలా హ్యాట్సాప్ అండి.